వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం అనివార్యం. శీర్షిక ఊహాలోకం. మేము మనుష్యులం, మేము మహస్సులం. గుండెలోపలి గుండెను కదిలించి, గొంతులోని మార్ధవాన్ని పలికించి, కోయిలలై పాడటం అనివార్యం. గొంతు విప్పి పలకటం అనివార్యం. మేము ఉపాసకులం, మేము పిపాసకులం. భూమి అంచులకు నక్షత్ర తోరణాలు కట్టి, తారకల గతులకు ఒక్కొక్క శృతులను కడుతూ, వెండి దారాల గజ్జెలు కట్టి ఆడటం అనివార్యం. శృతులు తప్పక తాళం వేయటం అనివార్యం. మాదంతా కవికులం, మేమంతా భావుకులం. ఊహాలోకంలోని పూలవర్షాన్ని పాఠకులపై కురిపించి, నీలిరంగు సిరాలతో కలముల కడుపులు నింపి, పదాల ప్రవాహంలో అక్షరాల సరస్సులలో ఈత కొట్టటం అనివార్యం. మాట మాటకు స్పందించే మనసులతో ఉద్వేగభరితమవ్వటం అనివార్యం. మాదంతా అధోలోకం, మేమంతా కళాతపస్సులం. మాకంటూ లేదు దాస్యం. పరపీడనాన్ని మేము సహించం. మాకు లేని దివ్యత్వాన్ని మేము నటించం. రచన రంగంలో, కళల కర్మాగారంలో నిరంతర మేధోమథనం అనివార్యం. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.